హలో నమస్తే, నేను మీ లత ఫ్రమ్ kakinada. ఈరోజు టాపిక్ ఏంటంటే Double vision, అంటే ఒక వస్తువు రెండు రెండుగా కనపడడం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెన్ చూస్తున్నారు అనుకుందాం, దీని పక్కన ఇంకొక పెన్ కనిపిస్తుంది. సో దీన్ని Double vision అంటాం. సో ఇలా కనపడడానికి కారణాలు ఏమై ఉండొచ్చు అంటే, మన ఈ కళ్ళకి కొన్ని మజిల్స్ ఉంటాయి, మజిల్స్ వాటికి కొంచెం రిస్ట్రిక్షన్స్, మజిల్ రిస్ట్రిక్షన్స్ వచ్చినా, రెండు కళ్ళ మధ్యలో ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు, కొన్ని కొన్ని బ్రెయిన్ లీజన్స్లో, బ్రెయిన్లో కొన్ని లీజన్స్ వచ్చినప్పుడు, నర్వ్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇలా వస్తూ ఉంటాయి. సో కారణం ఏదైనప్పటికీ దాన్ని మనం ఎలా నివారించుకోవాలి, సో అది దాని ట్రీట్మెంటు హాస్పిటల్కి వస్తే ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి వివరంగా సపరేట్ ట్రీట్మెంట్స్ అనేవి ఉంటాయి. సో ఇలా ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళు ఒకసారి హాస్పిటల్కి వచ్చి విజిట్ చేయండి. Thank you.